వీళ్ళు భద్రాచలం రామయ్యని దర్శించుకోవడానికి ఆంధ్ర ప్రాంతం నుండి వస్తున్నారు. ఇలాగే వేలాదిగా కాలినడకన భద్రాచలం చేరుకున్నారు. దూరంగా మీకు కనిపిస్తుంది భద్రాచలం రామాలయం. దాదాపు ఎక్కువ ఆంధ్ర, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, ఏలూరు, ఇలా అన్ని జిల్లాల నుంచి కూడా వీళ్ళు ప్రతి సంవత్సరం ఇలాగా కాలినడకన వచ్చి రామాయణ దర్శనం చేసుకొని తిరిగి వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటారు. దాదాపు ఈసారి ఒక ఐదు వేల మంది పైగా వచ్చారని చెప్పి వాళ్ళు చెప్పారు. దీంట్లో వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, యువకులు ఉన్నారు, ఆడపిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళు ఎంతో ఆనందంగా నడుస్తూ రామయ్యని దర్శించుకు దర్శించుకుంటున్నారు.